నిన్న ఈరోజు వరుస పెట్టి కొన్ని విజువల్స్ కనిపిస్తున్నాయి. నిన్న మా దగ్గర పిల్లలు ప్లేట్లు చేతిలో పెట్టుకొని ఇట్లా ఊపుతూ అన్నం లేదు అన్నమో రామచంద్ర అన్నట్టు ఇట్లా స్కూల్ పిల్లలు ఇట్లా ప్లేట్లు ఊపుతూ ఉన్నారు అన్నం లేదని. ఈరోజు కూడా విజయనగరం జిల్లా పిరిడ ఏదో ఒక ప్రభుత్వ పాఠశాల అట కావాల్సినంత అన్నం పెట్టకుండా గింత గింత పెట్టి అయిపోయింది అంటున్నారని చెప్పి పిల్లల తల్లిదండ్రులు వచ్చి ఆందోళన చేస్తున్నారు, మా పిల్లలకు కడుపు నిండా తిండి పెట్టండి అని. చాలా బాధాకరంగా అనిపించాయి అవి. కడుపు నిండా తిండి పెట్టట్లేదు, తిండి పెట్టండి అని చెప్పి ఆందోళన చేస్తున్నారు. ఇట్లా పిల్లలు ఇట్లా ప్లేట్లు పట్టుకుని ఇట్లా ఊపుతూ అన్నం అన్నం అని చెప్పి అంటూ ఉన్నారు. నిజంగా చాలా బాధ అనిపించాయి. నాకు అనిపిస్తోంది, నాలాంటి వాళ్ళకు బాధ అనిపించిన చాలా మందికి ఆ విజువల్స్ సంతోష పెడతాయేమోనని చెప్పి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పిల్లల విద్య విషయంలో తీసుకున్నటువంటి శ్రద్ధ, తీసుకొచ్చిన సంస్కరణలు, వాటన్నిటిని కనుక వ్యతిరేకించిన వాళ్ళు మెజారిటీ ఉన్నారుగా. అందుకే కదా నన్ను అంత ఘోరాతి ఘోరంగా ఓడించడానికి కొన్ని అనేక కారణాలు ఇవి ఒకటి. మధ్యాహ్నం ఆరు రోజుల తిండి ఆదివారం తీసేస్తే ఆ ఆరు రోజుల్లో దాదాపు పదహారు రకాల వంటకాలని చెప్పి వేల కోట్లు ఖర్చు పెట్టి పిల్లలకు ట్యాబులు ఇచ్చి మంచి తిండి పెట్టి రాగి జావ ఇచ్చి మంచిగా తిండి పెట్టి ఇవన్నీ చూసాం. నెక్స్ట్ టోఫెల్ నుంచి శిక్షణ అని, ఇంగ్లీష్ మీడియం అని కొన్ని రోజులు కొనసాగింది. ఎక్కడో దగ్గర అక్కడో ఎక్కడో చిన్న లోపం ఉండి ఉంటే దాన్నే పట్టుకొని ఓ అమ్మా అసలు కోదిపుండు బ్రహ్మాండం అనే విధంగా చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అవన్నీ ఉంటాయో కొనసాగుతాయో తెలియదు. ఇప్పుడు ఇట్లా పిల్లలకు తిండి లేక అర్ధాకలితో అలమటిస్తూ ఉంటే మనం ఏముంది, అన్నం తీసుకుపోవచ్చు కదా ఇంటి దగ్గర నుంచి. ఏమో పూట పిల్లలకు అన్నం ఇచ్చి చేసి పంపించలేరా ఇంట్లో వాళ్ళు? ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏమో ఆ పిల్లలకు క్యారీలు ఇంత అన్నం వేసి పంపించవచ్చు కదా అనే జనాలు కూడా బయటకు వస్తారు. దాదాపు ఇప్పుడు కొందరు వితండ వాదనంతా కూడా అలాగే ఉందిగా. నెక్స్ట్ ఇలా కూడా బయటకు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదనిపిస్తుంది. ఇటువంటి మాటలన్నా కూడా ఏమైతే ఇంటి దగ్గర నుంచి తీసుకుపోవచ్చు కదా అని చెప్పి. అసలు విద్యకు సంబంధించి ఎంత బ్రహ్మాండమైనటువంటి పునాదులు వేశారు. Next five ten years fifteen years అయింటే ఒక తరం అసలు ప్రభుత్వ పాఠశాలలో పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన పిల్లలు చదువుకునే ఆ స్కూళ్ళల్లో అసలు ఇంకా వాళ్ళ జీవితాల రూపురేఖలే మారిపోయేటివి. మరి నిజంగానే పెత్తందారుల మనస్తత్వాల వాళ్ళకి నచ్చలేదు. దానికి మళ్ళీ ఈ మధ్యతరగతి పేద వర్గాల వాళ్ళే మద్దతు ఇచ్చారు. వాళ్ళ పిల్లలు బాగుపడడం కూడా వాళ్ళకి నచ్చలే, తిట్టేవాళ్ళు విపరీతంగా. ఎవరు వచ్చినా ఈ తిండి పెడతారులే, మేము పూట తిండి పెట్టుకోలేమా ఇట్లన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈవెన్ నాతో కూడా. మనం ఇప్పుడు అయ్యో పాపం అనాలా? సరే మరి ఎవరు చేయగలిగింది ఏముందిలే, ఇలాంటి ఏమంటారు ఇలాంటివన్నీ కనుక చూసి పెద్ద బాధపడి కూడా ప్రయోజనం లేదని చెప్పి ఏమన్నా కనుక గమ్మనుండాలో తెలియట్లేదు.
మేము పెట్టుకుంటాంలే పూట మా పిల్లలకు తిండి అంటారు. ఇంగ్లీష్ అంటే ఆ వత్తదిలే వచ్చినప్పుడు అంటారు, ఎన్నాను అంటారు. మంచి అనేది భూత అయిపోయిందని చెప్పి అదే కదా బాధ. అలాగని చెప్పి మనమే స్పందించకుండా ఉండలేము, అయ్యో పాపం అనే ఫీల్ కలగకుండా ఉండదు. సరిపడా తిండి పెట్టండి రా బాబు అని చెప్పి ఆందోళన చేసుకునే పరిస్థితిని దాన్ని రాజకీయ కోణంలో ఎట్లా చూడగలుగుతాం? చూసే వాళ్ళు ఉన్నారన్నదే బాధ, అట్లాంటివన్నీ చూస్తారన్నదే బాధ. ఇంత దారుణము కానీ అండి, ఎవరు చేయగలిగింది ఏముంది కానీ.